నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మడితాటికి ఉత్తమ సేవా పురస్కారం. రాయచోటి పట్టణంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో గురువారం జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా collector Sridhar Chamakuri, SP Vidyasagar Naidu, joint collector Adarsh Rajendran చేతుల మీదుగా స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా సెక్రటరీ మడితాటి నరసింహారెడ్డి ఉత్తమ సేవా పురస్కారాన్ని అందుకున్నారు. ఈయన సెక్రటరీగా బాధ్యతలు చేపట్టిన కొద్ది కాలంలోనే స్కౌట్ ఉద్యమాన్ని బలోపేతం చేయడమే కాకుండా జిల్లాలో స్కౌట్స్ అండ్ గైడ్స్ సేవలను దశ దిశలా వ్యాపింపజేశారు. అంతేకాకుండా స్కౌట్ విద్యార్థులలో క్రమశిక్షణ, సేవాభావం పెంపొందించడంలో విశేష కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా DEO Sivaprakash Reddy, assistant director Prasad Babu, Noble teachers association రాష్ట్ర బాధ్యులు కొండూరు శ్రీనివాసరాజు తదితరులు మడితాటి నరసింహారెడ్డికి అభినందనలు తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
వందనం స్వీకరిస్తున్న మంత్రివర్యులు. 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు.